jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. భగవాన్ రమణ మహర్షి గారు ఒక భక్తుడికి మధ్య జరిగినటువంటి ఒక విచిత్రమైనటువంటి సంభాషణ, దానిని ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ భక్తుడు భగవాన్ని ఈ విధంగా అడుగుతారు, భగవాన్, దుర్వ్యసనాలు పోగొట్టుకోవాలనే ఉంటుంది, మంచిగా జీవించాలని ఉంటుంది, ఇతరులకు ఉపయోగపడాలని ఉంటుంది, మంచివాడుగా ఉండాలని ఉంటుంది, సాధ్యం కావట్లేదు, అప్పుడు నేను ఏం చేయాలి అని అడుగుతాడు. మహర్షి గారి సమాధానం ఇలా చెప్తారు, నాయనా, దుర్వ్యసనాల వాసనలను పోగొట్టుకునే నిమిత్తము పురుష ప్రయత్నం చేయాలి, అంటే మానవ ప్రయత్నం చేయాలి. అది ఎలా చేయాలి అని అంటే సత్సాంగత్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మంచివారితో స్నేహం చేసుకుని అందులో మంచి విషయాలను నువ్వు గ్రహించాలి. అలాగే సద్గోష్ఠి చేసుకోవాలి, మంచి కార్యక్రమాలలో పాల్గొవాలి, సత్కర్మలు చేయాలి, మంచి కార్యక్రమాల్లో పాల్గొని ఇతరులకు ఉపయోగపడేలాగా ఉండాలి, నీకున్న దాంట్లో ఇతరులకు సహాయపడేటట్లుగా ఉండాలి. ఇట్లాంటి కార్యక్రమాలు నువ్వు అలవాటు చేసుకుంటే ఆ వాసనలను పోగొట్టుకోవచ్చు. ఇలాగా సాధన చేయగా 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 కాలము కూడా నీకు అనుకూలిస్తుంది, దైవము కూడా అనుకూలిస్తుంది. ఆ విధంగా ఆ వాసనలు, నీలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన అణిగి ఆ ప్రయత్నం ఫలిస్తుంది. దీనినే పురుష ప్రయత్నం అంటారు. ఇటువంటి సత్ప్రవర్తన వల్ల నీలో ఉన్నటువంటి దుర్గుణాలను పోగొట్టుకోవచ్చు, మంచిగా జీవించవచ్చు. ఈ విధంగా సాధన చేయకుండా దైవం అనుకూలించమంటే ఎలానైనా ఈ విధంగా సాధన చేయకపోతే దైవం అనుకూలించదు, చెడ్డవారుగానే జీవించవలసి వస్తుంది అని రమణ మహర్షి గారు భక్తునికి చెప్తారు. jai srimannarayana.